Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం నాసిక్ తర్వాత ఛత్రపతి సంభాజీ నగర్ ఈ రెండు మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రెండు వచ్చేసి మహారాష్ట్రలోనేనండి. ఒకటి నాసిక్, ఒకటి ఛత్రపతి సంభాజీ నగర్. ఈ రెండు మార్కెట్లు అయితే ధరలు అనేది పెరిగాయి. ఇక్కడ మహారాష్ట్రలో కేవలం ఇరవై కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా నాసిక్ చూసుకుంటే నాసిక్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. One fifty rupees to six hundred rupees దా పడుతుంది హైబ్రిడ్ కాయలు ఇరవై కేజీల బాక్సు. అలాగే నాటుకాయలు, దేశీ కాయలు వచ్చేసి ఈ ఛత్రపతి సంభాజీ నగర్లో మాత్రమే పండిస్తారు దేశీ ఎక్కువగా. ఇక్కడ వచ్చేసి ఇరవై కేజీల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది. Two hundred rupees to eight hundred rupees దాకా అయితే వెళ్తుంది ఛత్రపతి సంభాజీ నగర్లో. ప్రజెంట్ ఈ రెండు మార్కెట్లో ఈరోజు ధర అనేది పెరిగింది. నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా అయితే పెరిగింది టాప్ ధరలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.